హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి chikkudukaya nilva pachadi. అవునండి, మీరు విన్నది నిజమే, chikkudukaya nilva pachadi అన్నమాట. ఎప్పుడు చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ పులుసు ఇలా వెరైటీగా ఏమీ లేకోకుండా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. అందువల్ల నేను ఇవాళ chikkudukaya nilva pachadi అనేది చేశానన్నమాట. ఇది ఒక త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనము. అప్పుడప్పుడు ఇలా చిక్కుడుకాయ నిల్వ పచ్చడి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. సో మరెందుకు ఆలస్యం, ఒక్కసారి టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా, ఒకసారి టేస్ట్ చేశానండి నేను. చక్కగా కుదిరింది, టేస్ట్ కూడా చేశాను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తయారీ విధానం చూపిస్తాను, వచ్చి చూసేయండి. పావు కిలో చిక్కుడుకాయలు మాత్రమే తీసుకున్నానండి నేను. ఈ పావు కిలో చిక్కుడుకాయలు ఇలా నీట్గా క్లీన్ చేసి కడిగి ఒక పొడి బట్టతోటి తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. పావు కిలో చిక్కుడుకాయలకి యాభై గ్రాముల చింతపండునైతే తీసుకోవాలి. తోలు అవి లేకుండా తీసుకోవాలి. ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళల్లో మాత్రమే ఆ తోలు ఆ పీచు అనేది లేకుండా క్లీన్ చేసుకొని చింతపండుని ఇలా టెన్ మినిట్స్ పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అనేది, తయారు చేసే విధానం ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసేసుకుందామండి. ఈ మూడు పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి మెంతులు. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ బాగా వేయించుకోవాలి, దోరగా వేగేలాగా వేయించుకొని మరొక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారనిచ్చుకోవాలండి, వేరే ప్లేట్లో పెట్టుకొని చల్లారనిచ్చుకోండి. అలాగే అదే స్టవ్ మీద మరొక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు తేమ లేకుండా ఉండాలన్నమాట. చిక్కుడుకాయలు క్లీన్ చేసుకొని తడి పొడి బట్టతో తుడిచి పెట్టుకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న చిక్కుడుకాయలన్నిటినీ ఆయిల్లో బాగా దోరగా ఈ విధంగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కుక్ కుక్ చేసుకోవాలన్నమాట. బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత మాత్రమే పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చిక్కుడుకాయల్ని తీసి పక్కన పెట్టేసుకుందాం.
సో ఈ చిక్కుడుకాయలు కూడా చల్లారనివ్వాలండి. ఇవి బాగా వేడిగా ఉంటాయి కదా, చల్లారనిచ్చుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. మరొక బాండీ తీసుకొని అందులో మనం నానపెట్టుకున్న చింతపండునంతా గుజ్జును ఇలా సపరేట్ చేసుకొని గుజ్జునంతా ఉడకబెట్టుకోవాలన్నమాట. అందులో ఉండే పీచు అంతా లేకుండా ఇలా గిన్నెలో వడగట్టుకొని పెట్టేసుకోవాలి. మనం నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, ఆ వాటర్ కన్సిస్టెన్సీ అంతా కంప్లీట్గా పోయే వరకు బాగా మరిగించుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి వాటర్ కన్సిస్టెన్సీ కంప్లీట్గా పోయే వరకు. అంతలో మనం ఇలా ప్రాసెస్ చేసేసుకుందామండి. మనం ఇప్పుడు వేయించుకున్న దినుసులన్నిటినీ కూడా ఒక మిక్సర్ బౌల్లో వేసుకొని కంప్లీట్గా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు కూడా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. చింతపండు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా చిక్కబడి ఉండాలి, వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. చింతపండుని ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా చల్లారనివ్వండి. చూసారా, గుజ్జు గుజ్జుగా ఓన్లీ గుజ్జే ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం కారం అనేది చెప్తాను, కరెక్ట్గా వినండి ఫ్రెండ్స్. హాఫ్ తీసుకున్నాను కదా, హాఫ్ కిలోకి అయితే టీ గ్లాస్ వేసుకోవాలి. పావు కిలో కాబట్టి హాఫ్ టీ గ్లాస్ మాత్రమే వేసుకుంటున్నాను కారం నేను. స్పైసీకి తగ్గట్టు అయినా సరే అదే కరెక్ట్ అనమాట. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా ఇప్పుడు మనం వేసుకుంటున్నాము. మరియు చిటికెడు అనమాట, జస్ట్ చిటికెడు అలా అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా నీట్గా కంప్లీట్గా కలిసేట్టు ఈవెన్గా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ ఉండకుండా బాగా క్లీన్గా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని కూడా ఇందులో వేసుకొని వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా ఈవెన్గా కలిసేట్టు మనం కలుపుకోవాలి. ముందుగా నేను చెప్పే విధంగా చేసినట్లయితే మీకు ఈవెన్గా కలు కలుస్తుందన్నమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ముందుగా చిక్కుడుకాయలు వేసుకున్నట్లయితే చిక్కుడుకాయలు వేసుకొని ఇలా కలుపుకుంటే ఆ ప్రాసెస్ తప్పనమాట. ఎవరైనా ట్రై చేసినా కూడా ఈ టిప్స్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక ఫైవ్ వెల్లుల్లి, అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వీటిని కూడా వేయించుకొని చల్లారనిచ్చుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాతనే ఇలా పోపు అంతా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇందులో మిక్స్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ అంతా తాలింపు అంతా కలిసేట్టుగా ఈవెన్గా కలుపుకోవాలి. ఈ ఆయిల్ పోపు అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఏదైనా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సాల్ట్ అది సరిపోకపోయినా టేస్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంతేనండి. ఒక స్టోర్ చేసుకునే బాక్స్లో కానివ్వండి లేదా ఇలా బౌల్లో కానివ్వండి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. అప్పుడప్పుడు వేడివేడి అన్నం లేకైనా సరే చల్లన్నం లేకైనా సరే చాలా సింపుల్గా తినేయచ్చు. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో చిక్కుడుకాయలు చాలా బాగా దొరుకుతాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చిక్కుడుకాయ నిల్వ పచ్చడి తయారు చేసుకోండి. మీ మీ ఇంట్లో వాళ్ళందరికీ ఒకసారి చేసి చూపించండి. ఎలా వచ్చింది, ఎలా మీరు ట్రై చేస్తే ఆ టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి మీ ఫీలింగ్స్ అంతా కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ చిక్కుడుకాయ ఊరగాయ అనేది. సో మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. Thanks for watching అండి. వీడియోకి సంబంధించిన లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.